హలో హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. పొద్దున్న శుక్రవారం కదా, కొంచెం క్లీనింగ్ అనమాట. ఇదంతా అలికేసుకుంటున్నాను. మా వాడిని నిద్రపించాను. ఇదంతా ఇంకా తుడిచేసుకొని ముగ్గు పెట్టుకొని పడుకుందాం అనేసి అలుకుతున్నాను అన్నమాట. ఎంత తొందరగా చేసుకుని పనులు అయితే అయిపోవు అనమాట. నాకు టైమే ఎక్కువ అయిపోతుంది అనమాట. ఇది తుడుస్తా తుడుస్తా మధ్యలో ఆపేసి మా వాడిని నిద్రపిచ్చేసాను అనమాట. నేను ఎక్కువగా వేసే ముగ్గు, నాకు నచ్చే ముగ్గు వేస్తాను. రండి పదం. ఈ ముగ్గు అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఎక్కువ సార్లు వేస్తాను. కొన్ని కొన్ని ముగ్గులు ఉంటాయి కదా, అవి ఆటోమేటిక్గా అయ్యి వస్తాయి అన్నమాట. ముగ్గు ముగ్గు దగ్గర కూర్చున్నానంటే ఈ ముగ్గు ఎక్కువ వేసుకుంటాను అనమాట. పద్మం. ఈ ముగ్గు ఎంతమందికి వస్తుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ముగ్గు వేసేటప్పుడు తీసిందని అనమాట. నా బ్యాడ్ టైం ఏంటంటే సెల్లో ఛార్జింగ్ లేదు. ఇక్కడ కొంచెం మబ్బు ఉంటుందంటే ఫ్లాష్ లైట్ అయితే వెలగలేదన్నమాట. అందుకే ముగ్గు వేసేది అయితే తీయలేదన్నమాట. నైట్ అయిపోయింది అనమాట. ఇక్కడైతే కనిపించదండి ఈ ముగ్గు వేసిన అసలు. గడప అయితే పూజించుకొని చిన్న ముగ్గు అయితే వేసుకున్నాను. పిల్లులు అక్కడక్కడ చిన్న చిన్న సౌండ్లు, మేలుకొండే వాళ్ళు బోకులు సామాన్లు కడుగుతూ ఉండే సౌండ్, చిన్న చిన్న ఎవరన్నా సౌండ్ చేసి చిన్న సౌండ్ చేసి వినపడుతుంది అనమాట ఈ టైంలో. ఎంత బాగుందో చూడండి. ఇప్పుడే సున్నం తీసినట్టుంది మా ఇంటి దగ్గర. చుట్టూ తెల్లగా, మధ్యలో బండలు, సందులో కొంచెం లైటింగ్ తక్కువ అనమాట. హలో అండి, హాయ్ అండి. ఎర్లీ మార్నింగ్ బ్లాగ్ అనమాట. ఎర్లీ మార్నింగ్ శుక్రవారం ఈరోజు, ఫ్రైడే ఫ్రైడే అనమాట. మార్నింగ్ రెడ్డిని స్కూల్కి పంపించాలి. కొంచెం పూజ చేసేసుకొని రెడ్డికి వంట ప్రిపేర్ చేయాలన్నమాట. పొద్దున్నే ఏంటంటే పూజ అయిపోయిందంటే కొంచెం సగం పని అయిపోయింది అనమాట. ఎన్ని రో ఎంత పని ఉన్నా కూడా ప్రతి శుక్రవారం అయితే కంపల్సరీ అయితే పూజ చేసుకుంటాను అనమాట. ఆ రోజు మట్టుకు మిస్ అవ్వను, పొద్దున్నే పూజ అయితే చేసేస్తాను. మిగతా రోజులు కొంచెం లేటుగా చేసుకునే కూడా ఫ్రైడే రోజు మటుకు చేసుకుంటాను. ఈ చామంచులు కొంచెం వాడిపోయినాయి అనమాట, ఫ్రిడ్జ్లో పెట్టినాను. పువ్వులు వచ్చేసి కొంచెం మెత్తగా అయిపోయినాయి చలికి. చాలా రోజులైందనమాట ఈ పువ్వులు. సౌండ్ వస్తుంది అనమాట పొద్దున్నే. ఇప్పుడిప్పుడే తెల్లవారుతూ ఉంది కాబట్టి పిచ్చుకలు మా వాడి సౌండ్ కూడా ఏం పడుతుంది. ఉండాలే, దీపం పెడతానాలే నాన్న, సామి కాడ దీపం పెడతానాలే. లేదులే, ఏ సాకు లేసిన ఆంటీ. దా అయితే రా రామా మేఘా రా. ఏ సొద్దు పద్దన్నే సామి కొట్టాడు. ఇడికి రా, దీపం పెడదాం రా. అన్నకు వంట చేద్దా, స్కూల్ పంపిద్దా అన్నను. దా మేఘశ్యామ్.
లేలేమా, లేలేదా, ఇటుకిరా దా. ఎవరు నాన్న? ఓ నన్ను ఓ రెండు చిన్న పండుగాడు, బుజ్జి పండుగాడు అప్పుడే లేచాడు. దయ్యం వచ్చింది నాన్న రాత్రి చూసిన దయ్యం, దయ్యము టాకలలో ఉన్నది చూడలే. రెండు పాయింట్లు వేసుకున్నావే నువ్వు, పైన ఒక పాయింట్ లోపల ఒక పాయింట్, అన్న పాయింట్ వేసుకున్నా. స్వామిని చూడు, అద్దన్ని స్వామి మొహం చూడు, సాయిబాబా చూడు, నీ తిట్టే చూస్తున్నాడు సాయిబాబా. ఇద్దరు చూడు, ఈ స్వామి చూడు, నీ తిట్టే చూస్తున్నాడు. ఏ రెడ్డిగా ఎందుకు ఏడుతున్నావురా, వాంచుతారే అంటున్నాడు చూడు. ఇదే స్వామి నీ తిట్టే చూస్తానులే. పెదు నన్ను హాయ్ చెప్పు అందరికి, గుడ్ మార్నింగ్ చెప్పు, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అను. చూడు తీ, అయిపోయింది బా. తీ లేచి ఎత్తుకుంటా తీ. బియ్యం కడగలేదు నాన్న, బియ్యం కడగాల, అన్నం చేయాలా. ముక్కున్నాం తీ, ముక్కుందామా ముక్కుందామా, కూర్చో ముక్కుందాం. నేనే ముక్కుంటలే, నువ్వు కూర్చో. తీపాంగ బా. లే తీగా, ఏంది పూజ అయిపోయినాక నువ్వు లేటు. నేను నా క్యారీ చేయాలి అన్నకు. తీ ఎత్తుకుంటే తీ, నిలబడుకో నిలబడుకో, ఎత్తుకుంటా తీడ నిలబడు. మా కడ్డి పువ్వు ఎంత వచ్చిందిరా నీకే చూడు, మా నీ మీదికి వచ్చింది పొగ చూడు, మా కోపం వచ్చింది పొగాకు నీ మీదికి వచ్చేది చూడు. అద్దో అమ్మా నీ మీదికి పొగ అంత వచ్చి.